Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు నేతి బీరకాయ చింతొక్కు వేసి పచ్చడి నూరుతున్నానండి. కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. నేతి బీరకాయ అర్ధ కేజీ అండి. అర్ధ కేజీ శుభ్రంగా కడుక్కొని మరి ఫోటో కూడా పెట్టినానండి. ముక్కలు కోసుకొని ఇలా పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ముక్కలు కోసినానండి. ఎండు మిరపకాయలండి ఒక పది పన్నెండు దగ్గర దగ్గర పదిహేను లోపలే ఉన్నాయండి మిరపకాయలు. కొంచెం చింతొక్కండి, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులండి, నువ్వులు, ఆయిల్ అండి, ఆయిల్ తాలింపులోకి అండి. తాలింపులోకి ఇవి కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఉప్పు, కొంచెం పసుపు, తాలింపు గింజలు, రెండు ఉల్లిపాయలండి, ఆయిల్. కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఎండబెట్టి పొడి చేసి పెట్టినాను, ఆ పొడి ఉందండి దీనిలో కలుస్తానండి. టమాటా దీన్ని తీసుకొని ఈ విధంగా కాల్చుకోవాలండి. మరి మంట మీద గ్యాస్ మీద కాలుస్తున్నానండి, ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అంటిస్తానండి. ఇది స్టవ్ అంటి వచ్చండి. వీటిలోకి ధనియాలు, నువ్వులు వేస్తున్నానండి, జీలకర్ర కూడా వేస్తున్నానండి.
ధనియాలు, నువ్వులు, జీలకర్ర,
వేగిపోయింది. నేతి బీరకాయ ముక్కలండి, కొద్దిగా పసుపు వేస్తున్నానండి.
పసుపు,
బాగా పచ్చి వాసన పోయి పసర వాసన అంతా పోయి బాగా మగ్గుతూ ఉంటుందండి. మగ్గుతూ అన్నప్పుడు చింతొక్కు కూడా వేసేస్తాను దీనిలో. మనం చింతపండు కూడా వేసుకోవచ్చండి. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేవాళ్ళు చింతపండు తగ్గిస్తారు కాబట్టి ఏం పర్వాలేదు. చింతొక్కు లే లేదంటే చింతపండు వేసుకోండి, లేదంటే మాకు చింతొక్కు ఉందంటే చింతొక్కు వేసుకొని నూరుకోవచ్చు అన్నమాట దీనిలో కూడా. ఇది కూడా మెత్తగా మగ్గిపోద్ది నూనెలో.
చింతకాయ తొక్కు,
చింతకాయ తొక్కండి మా దగ్గర ఉందని వేస్తున్నానండి, మీ దగ్గర లేకపోతే చింతపండే వేసుకోవచ్చు, ఏం నష్టం కాదు. అన్నీ మగ్గిపోయింది, ఇది కూడా మెత్తగా అయిపోయింది.
చింతకాయ తొక్కు,
స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇవి చల్లగా కావాలండి. చల్లగా అయిన తర్వాత నూరుకోవాలి. కొంచెం జీలకర్ర, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఎండుమిరపకాయలు.
ఇప్పుడు బాగా బీరకాయ పేరే కానీ దీనిలో ఏం నెయ్యి ఉండదండి. ఊరికే అట్లా అంటారు పెద్దలు, నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందని. నెయ్యి ఏమి ఉండదు. ఇప్పుడు సీజన్ కాబట్టి వస్తా ఉన్నాయి. ఈ వర్షాకాలం ఇవన్నీ వస్తాయి. వచ్చినవి తినాలి మనం ఆరోగ్యంగా ఉండాలంటే. ఇట్లా వేసుకొని బాగా నూరుకోవాలి. తొక్కు వేసినాం కాబట్టి జిగట వస్తూ ఉంటుందండి. మామూలుగా జిగట వస్తుంది దీనిలో. ఈ ముక్కలన్నీ బాగా కలవాలి. టమాటా వేస్తామండి. కాల్చిన టమాటా శుభ్రంగా ఒలుచుకున్నామండి. మధ్యలో అది అక్కర్లేదండి, ముచ్చుగా చిందకుండా జా
కొద్దిగా ఉప్పు వేసారు.
కొద్దిగా ఉప్పు వేసినానండి, తక్కువైంది. ఇది ముక్కలుగా కోసుకొని చేస్తే బాగోదండి. ఇది ఇలాగ వేసి దంచుకుంటే
ఉల్లిపాయ గడ్డ గడ్డ అలా వేసి దంచాలి. ముక్కే
కోసి వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇది ఉల్లిపాయ పచ్చళ్ళలో నలిగితేనే బాగుంటుందండి. ఇంకొక ఉల్లిపాయ వేస్తున్నానండి చిన్నది.
ఇంకొక చిన్న ఉల్లిపాయ
అయిపోయిందండి, తీసేస్తున్నాను తీసేస్తున్నాను. వాసన నోరంత బాగా ఎప్పుడెప్పుడు తిని వేడెక్కింది అండి.
తాలింపు కొరకు.
తాలింపు కండి, పచ్చడి తాలింపు వేసుకునేకి అయిందండి, వేస్తున్నాను. ఎండుమిరపకాయ అండి. అండి అలా కొట్టుకుంటే వాసన ఎక్కడికి పోకుండా బాగుంటుంది. చిన్నప్పుడు నేతి బీరకాయ చింతొక్కు వేసి పచ్చడి చేసినానండి. తాలింపు వేసినాను, బాగా మగ్గిపోయింది. ఆఫ్ చేస్తున్నాను. మంచి వాసన వస్తుందండి ఇంట్లోనూ. ఆఫ్ చేస్తున్నాను, సిద్ధంగా ఉంది
నేతి బీరకాయ చింతతొక్కు పచ్చడి అండి, రోట్లో నూరిండి ఇది.
పచ్చడి. ఉల్లిపాయలన్నీ బాగా హాయ్ ఫ్రెండ్స్, నేతి బీరకాయ చింతొక్కు వేసి పచ్చడి చేసుకున్నానండి. బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం, అన్నం వేడిగా ఉంది, పచ్చడి కూడా తాలింపు వేసి బాగా వేడిగా ఉంది, మంచి వాసన వస్తుంది. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా రోట్లో నలిగినాయి కదండి, కలుపుకొని తిందాము. మేము ఈరోజు ఇదే చేసుకున్నామండి, అందుకని ఇదే తింటున్నాను నేను. ఒక్క ముద్దకే చాలా బాగుంది. కొంచెము పులుపు, టమాటా పులుపు, నేతి బీరకాయ అవన్నీ సమ్మేళనం బాగా రోట్లో నలిగి చాలా బాగుంది. మరి మీరు చేసుకొని తినండి, ఇప్పుడు సీజన్ కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం చూడండి, చాలా బాగుంది. నేను ఇంకో ముద్ద తిని మీకు అప్పుడు thanks చెప్తాను. Thank you very much అన్నట్టు ఉంది, బాగుంది.